Hi friends, welcome to my YouTube channel. Please like, share and subscribe. Serengeti day 2 video అండి. సో ఆ రోజు మార్నింగ్ ఎర్లీగా లేచేసి అందరం రెడీ అయిపోయి సో లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసుకొని వ్యాన్లో పెట్టేసుకున్నాము. అంటే ఆ రోజు హోటల్ వెకేట్ చేసి మేము వేరే హోటల్కి వెళ్ళాలి. సో అందుకని మొత్తం అంతా ప్రొసీజర్ మొత్తం ఫినిష్ చేసేసుకొని అందరం అప్పుడే స్టార్ట్ అయ్యాము. చాలా ఎర్లీగా స్టార్ట్ అయ్యామండి, ఎందుకంటే కొంచెం ఎర్లీగా అయితే యానిమల్స్ కనిపిస్తే అండ్ వేరే హోటల్కి కూడా వెళ్ళాలి కాబట్టి సో కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యాం. వెళ్ళే వేలో మళ్ళీ మాకు యానిమల్స్ కనిపించాయి. అండ్ వెళ్ళేటప్పుడు ఈ హోటల్ ఏమో ఫారెస్ట్కి మిడిల్లో ఉంటుంది మేము ప్రజెంట్ ఉన్నది. అండ్ ఇప్పుడు వెళ్ళే హోటల్ కొంచెం ఎంట్రన్స్కి దగ్గరలో ఉంటుంది. అండ్ మేము అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి కూడా మాకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. అండ్ వెళ్ళే దారిలో చూసారా మళ్ళీ మాకు లైనస్ కనిపించినాయి. అండ్ చెప్పాను కదా ఈ రోజు కూడా క్లైమేట్ చాలా బాగుందండి. అవేమో హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నాయి. అండ్ పైన చూసారా hot air balloon. And Serengeti park దగ్గర ఈ ఆప్షన్ కూడా ఉందండి. ఒకవేళ మనం హాట్ ఎయిర్ బెలూన్ కావాలన్నా అక్కడ హాట్ ఎయిర్ బెలూన్లో పార్క్ మొత్తం మనము చూడొచ్చు. అండ్ అది కూడా బాగుంటుంది ఆప్షన్ కూడా. బట్ మేమైతే సఫారీ ఇంట్రెస్ట్ చూపించాము. అండ్ వెళ్ళేటప్పుడు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము కదా, బాగా చలిగా ఉంది, అందుకే అందరం స్వెటర్స్ క్యాప్స్ పెట్టుకున్నాము. నిన్న ఎస్టర్డే వీడియోలో చెప్పాను కదా మీకు, ఎక్కడన్నా యానిమల్స్ లేవు ఈ ప్లేస్ కాస్త సేఫ్ అంటే వాళ్ళు కొంచెం మనకి వెహికల్లోంచి కిందకి దిగడానికి ఛాన్స్ ఇస్తారు. అప్పుడు మనం దిగి మనం అటు కావాల్సిన పిక్స్ కానీ అండ్ కొంచెం టైం దొరుకుతుంది మనకు అక్కడ తిరిగి అటు ఇటు తిరగడానికి, టైం స్పెండ్ చేయడానికి. అండ్ మళ్ళీ స్టార్ట్ అయ్యాము మేము వెహికల్లో. ఇక్కడ యానిమల్సే కదండి, so different types of birds కూడా ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేస్తే బర్డ్స్ కూడా కనిపిస్తాయి మనకి. అండ్ ఇక్కడ మంకీస్ కూడా ఉన్నాయి. మంకీలో కూడా చాలా వెరైటీస్ కనిపిస్తాయి అండి మాకు. సో మాకు వీలైనంత వరకు కొన్ని మంకీస్ని మేము క్యాప్చర్ చేయడానికి ట్రై చేసాం. అండ్ ఇక్కడ కూడా ఇదొక type of monkey, and earlier కనిపించినవి కూడా మనకు అదొక type of monkeys. So different different types of monkeys కూడా ఉన్నాయి. ఎప్పుడైతే తెలిసిందే కదా మనకి యానిమల్స్ కానీ ఏమైనా కనిపించగానే కొంచెంసేపు వెహికల్ స్టాప్ చేసుకుంటాము. అండ్ ఈలోపు మన ఫొటోస్ వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటూ ఉంటాము. అండ్ మళ్ళీ తర్వాత స్లోగా వెహికల్ అలా మూవ్ అవుతూ ఉంటే ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మీకు అండ్ చీతా కనిపిస్తుంది. చీతా వెనకాలే వాటి బేబీస్ ఉంటాయి. ఆల్మోస్ట్ 4 or 5 ఉంటాయండి. కానీ చాలా బాగా అనిపించింది ఆ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రము. మేము లాంగ్గా వెళ్తూ ఉన్నప్పుడు మాకు కనిపించింది. అండ్ ఇమీడియట్గా మా డ్రైవరు తను వాటికి చాలా నియర్గా తీసుకువెళ్తాడు మమ్మల్ని. సో వాటిని స్లోగా మేము ఫాలో అవుతూ వెళ్తే అవి కూడా ఫ్రంట్కి వెళ్ళి ఒక చోట అలా కూర్చుంటాయి. కానీ చాలా క్యాప్చర్ చేసాం. అసలు ఆ గ్రాస్లో కలిసిపోతాయి అండి చూస్తే మాత్రం. మీరు ఆ బేబీస్ని కానీ చీతాని మనం క్లియర్గా చూస్తే గ్రాస్లో కలిసిపోతాయి. మనం అంత క్లియర్గా అబ్జర్వ్ చేస్తేనే కనిపిస్తాయి, లేదంటే అవి అసలు గ్రాస్లోనే ఉంటుంది, మనకి క్లియర్గా తెలియని కూడా తెలియదు. అండ్ వాళ్ళ మమ్మీ ఎటు వెళ్తే అవి ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాయి. మొత్తం 4 ఉన్నాయండి. చాలా క్యూట్గా ఉన్నాయి బేబీస్ మాత్రం. చార్విక్ అయితే చాలా గోల్ చేశాడు మమ్మీ బేబీ బేబీ అంటూ.
చాలా క్యూట్గా ఉన్నాయి. అది చాలా బాగుందని చెప్పేసి డ్రైవర్ అక్కడే కాసేపు వెహికల్ స్టాప్ చేసేసాడు. సో ఇంకా మాకు అంటే వ్యాన్లోంచి మేము కిందకు దిగలేదు, కానీ పైన ఓపెన్ టాప్ ఉంది కదా, సో ఓపెన్ టాప్లోంచి చాలా వరకు వాటిని జూమ్ చేసుకొని వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ చూస్తే ఇంకా జూమ్ చేస్తే చాలా క్లియర్గా కనిపిస్తుందో చూడండి. అవి బేబీస్ కూడా చుట్టూ అక్కడక్కడే తిరుగుతూ ఉంటాయి. చాలా క్యూట్గా ఉన్నాయి అయితే మాత్రము. 4 బేబీస్ ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది మాకు అయితే మాత్రం. సో ఇంకా అక్కడే మోస్ట్లీ చాలా టైం అక్కడే స్పెండ్ చేసాము. వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు కనిపించినాయి అవి. అదిగో చూసారా, అక్కడే కూర్చుండిపోతుంది. వాటికి కూడా మనము డిస్టర్బ్ చేయకుండా ఉంటే, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే బాగానే ఉంటాయండి. ఇంకా అవే కదలకుండా ఉంటాయి. మనకి హ్యాపీగా ఫొటోస్కి వాటికి పోజెస్ ఇస్తే ఉంటాయి చెప్పాలంటే. వాటికి అలవాటే, ఎందుకంటే డైలీ చాలామంది వస్తూ ఉంటారు సెరెంగేటి అంటే. సో అందరూ మనుషుల్ని చూసి చూసి వాటికి అలవాటైపోయినాయి. సో వాటిని మనల్ని అయితే ఏమీ భయపెట్టవు, హ్యాపీగానే ఉంటాయి. మనం డిస్టర్బ్ చేసే వరకు అవేమి డిస్టర్బ్ అవ్వండి. మనం సైలెంట్గా మన పని మనం చేసుకుంటూ ఉంటే అవి బాగానే ఉంటాయి. చూసారా, అలా కూర్చొని ఉంటే దాని చుట్టూనే వాటి బేబీస్ కూడా అలాగే ఉంటాయి. బట్ అయితే మాత్రం చాలా బాగుందండి అది చీతా, వాటి బేబీస్ చాలా క్యూట్గా ఉంటాయి. అండ్ తర్వాత ఇంకా అప్పటికే చాలాసేపు వెయిట్ చేసాం అక్కడ. సో వెహికల్ మూవ్ చేసుకుంటూ ఫ్రంట్కి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ రాక్ పైన చూస్తే మీకు అక్కడ చాలా లైనస్లు ఉన్నాయి. సో వాటిని కవర్ చేయడానికి మేము చుట్టూ 3-4 వేస్ ట్రై చేసాము ఫొటోస్లో కవర్ చేయడానికి. ఒక సైడ్ నుంచి చూస్తే చాలా లాంగ్లో ఉంది, అండ్ అదర్ సైడ్ నుంచి చూస్తే కొంచెం బెటర్గా అనిపించినాయి. సో అలా ఫొటోస్ క్యాప్చర్ చేసుకున్నాం. ఇక్కడ చూస్తే మేము కొంచెం బ్రేక్ఫాస్ట్ చేయడానికి దిగాము. అక్కడ టెంట్ హౌస్లు ఉన్నాయి చూసారా. కొంతమంది ఏంటంటే హోటల్స్లో స్టే చేయకోకుండా అలా టెంట్ హౌస్లో కూడా ఉండేవాళ్ళు ఉంటారు. మోస్ట్లీ కిడ్స్ లేని వాళ్ళు, వాళ్ళకైతే కొంచెం బెటర్గా ఉంటుంది. ఇప్పుడు మనకేంటంటే పిల్లలు ఉన్నారు కాబట్టి అలాంటి వాటిలో స్టే చేయడం కొంచెం డిఫికల్ట్ అవుతుంది. బట్ బ్యాచిలర్స్ అయితే హ్యాపీగా ఉండొచ్చండి. బట్ ఎలాంటి డేంజర్ ఉండదు, హ్యాపీగా రిస్క్ ఏమి ఉండదు, ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కూడా చూసారు కదా, లైనస్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నాయి, పడుకున్నాయి, రెస్ట్ తీసుకుంటున్నాయి. అది మేము అలా వెళ్తూ ఉన్నప్పుడు గ్రూప్గా పడుకొని ఉన్నాయి. మళ్ళీ వాటికి బ్యాక్కి వచ్చి మేము మళ్ళీ వాటి దగ్గరకు వచ్చి మరీ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయిందండి వేరే హోటల్ జర్నీ. సో ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉన్నాం, ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అయిపోయింది, రెయిన్ వచ్చేలా ఉంది అండ్ లేట్ అవుతుంది, అప్పటికే లేట్ అయిపోతుంది. సో మేము చీకటి డార్క్ అయ్యేటప్పటికి హోటల్కి వెళ్ళిపోవాలి. ఇంకా అందుకని ఫాస్ట్గా మా డ్రైవరు చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఆల్మోస్ట్ అన్నీ చూసేసామండి. యానిమల్స్ని మోస్ట్లీ అన్నీ కవర్ చేసేసాము. అండ్ తను చాలా వరకు ఆ ఫారెస్ట్ మొత్తం తిప్పేసి అన్నీ కవర్ చేసేసారు. మోస్ట్ చాలా వరకు ఫొటోస్ కూడా ఉన్నాయండి. నేను అన్నిటిని పోస్ట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఆల్మోస్ట్ రిపీటెడ్గా ఉంటాయి. ఎందుకంటే ఎటు వెళ్ళినా సరే మనకి సేమ్ ఆల్మోస్ట్ అవే యానిమల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇదిగో ఫొటోస్ చూసారు కదా, మేము వేరే హోటల్కి రీచ్ అయిపోయాము, కొత్త హోటల్. ఈ హోటల్ చాలా బాగుంది. అండ్ బెడ్ కానీ లోపల సోఫాస్ కానీ మా పెద్దోడికి చాలా బాగా నచ్చేసింది. చూస్తే చూసారా, రిక్లైనర్ సోఫా, సో ఎంజాయ్ చేస్తాడనమాట. ఇదేమో బాల్కనీ మనకి. సో ఇలా ఓపెన్గానే ఉంటుంది, అంత భయమేం ఉండదు, బట్ ఓపెన్గానే ఉంటుంది. ఇదేమో బాత్ టబ్, మా వాళ్ళు చిన్నోళ్ళకి చాలా బాగా నచ్చింది. సో ఫొటోస్లో అదిగోండి బాత్ టబ్లో బాత్ చేస్తూ ఉన్నారు. చాలా టైం స్పెండ్ చేశారు బాత్ టబ్లోంచి బయటకు రమ్మంటే. అండ్ ఇక్కడ మేము ఫుడ్ చేయడానికి రెస్టారెంట్కి వచ్చాము, అదే హోటల్లోనే రెస్టారెంట్కి వచ్చాము. అది చెప్పాను కదా, ఈ హోటల్ హిల్ పైన ఉంటుంది. సో మనకి వ్యూ చాలా బాగుంటుంది. మేము నైట్ టైం వచ్చాం కాబట్టి అంత ఫీల్ అవ్వలేకపోయాం నైట్, బట్ ఆ మార్నింగ్ టైం అయితే నెక్స్ట్ డే చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ పైనుంచి చూస్తే మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ మనకి బఫెలోస్ ఒక లైన్గా వెళ్తూ ఉంటాయి. ఆల్రెడీ మీకు ఎర్లియర్ వీడియోలో చెప్పాను, బఫెలోస్ అక్కడ బఫెలోసే కాదు, జీబ్రాస్ అయినా బఫెలోస్ అయినా అవి ఒక లైన్లో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి అలా మూవ్ అవుతూ ఉంటాయి. సో క్లైమేట్ బాగుంది, నెక్స్ట్ వ్యూ బాగుంది అని చెప్పేసి మేము అలా బ్యూటిఫుల్ పిక్స్ తీసుకున్నాము. అండ్ అక్కడే ఎంజాయ్ చేసాం, కాసేపు ఫుడ్ తిన్నాము. అండ్ ఫుడ్ కూడా చాలా బాగుంది ఆ హోటల్లో ఫుడ్. అండ్ ఇంకొకటి చెప్పాలి అంటే అక్కడ ఒక ఎక్స్పీరియన్స్ కూడా ఉంది, మీతో షేర్ చేసుకోవాలి. నైట్ పవర్ కట్ అయింది, సో అక్కడ జనరేటర్ లేదు. కొంచెం భయం వేసింది, ఎందుకంటే ఫారెస్ట్లో అండ్ అది బాల్కనీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఓపెన్గా ఉంది, ఎట్నుంచి యానిమల్స్ వస్తాయో ఏమో తెలీదు. కాస్త భయం భయంగానే ఉన్నాము. బట్ మార్నింగ్ అయ్యేటప్పటికి భయం అంతా పోయిందండి. ఇంకా ఈ ప్లేస్ అంతా తిరుగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఇదిగో ఇక్కడ చూస్తే మనకి వుడ్తో ఉన్నాయి స్టేర్స్. సో పైకి కిందకి తిరుగుతా అవి కొన్ని వీడియోస్ ఫొటోస్ అలా తీసుకుంటూ ఉన్నాం. బట్ ప్లేస్ అయితే చాలా బాగుందండి. మీకు ఏదన్నా సెరెంగేటి ప్లాన్ ఉంటే మాత్రం డెఫినెట్గా ఈ ప్లేస్ని విజిట్ చేయాలి మీరు, అంత బాగుంటుంది మనకి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎస్పెషల్లీ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది మనకి. పైనుంచి ఆల్మోస్ట్ ఫారెస్ట్ మొత్తం మనం కవర్ చేయొచ్చు, అంత బాగుంటుంది వ్యూ పాయింట్. ఇదేంటంటే మాకు ఫోటో స్పాట్ లాగా, సో ఆ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటానికి చాలా బాగా అనిపించింది ఇక్కడ ప్లేసు. హోటల్ అయితే బాగుంది. నైట్ ఎక్స్పీరియన్స్ చేయలేకపోయాం కానీ మార్నింగ్ అయితే మొత్తం తిరిగాము, అంతా కవర్ చేసుకున్నాము. చాలా బాగుంది హోటల్. అండ్ చూశారు కదా, ఓము చార్విక్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అక్కడ కొన్ని స్టాచ్యూస్ ఉన్నాయి వీళ్ళ లోకల్వి, అంటే మీన్ వీళ్ళ కల్చర్వి. సో వాటి దగ్గరికి వెళ్ళి మా వాళ్ళు ఫొటోస్ తీస్తాం. చార్విక్ అయితే చిన్న బేబీలా ఉన్న స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి, సో అది కూడా బేబీ అనుకుని వాడు కిస్ చేయడం, సో దాంతో ఫన్నీగా కాసేపు అలా చేశాడు. అండ్ తర్వాత వీళ్ళేమో పైనుంచి అలా రన్నింగ్ చేస్తున్నట్టు స్లో మోషన్లో వీడియో తీశారు మా హస్బెండ్. ఇవన్నీ మేమంతా అటు ఇటు చేస్తూ ఉంటే మా ఫొటోస్ ఇవన్నీ మా హస్బెండ్ కవర్ చేస్తూ ఉన్నారు. మోస్ట్లీ మేమే ఉంటాం, సో ఇవన్నీ కవర్ చేసేదంతా మా హస్బెండే. ఇంకంతా కవర్ చేసుకొని తర్వాత ఫుడ్ తీసుకున్నాము. ఇక్కడ మనకి మార్నింగ్ టైం కదా, బ్రేక్ఫాస్ట్ అదంతా ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ నుంచి కూడా హోటల్ వెకేట్ చేయాల్సిందే టైం వచ్చేసింది, ఎందుకంటే నెక్స్ట్ ఆ రోజు.
అనుకుంటా మాకు ఫ్లైట్ ఉంది. సో ఆ ఫ్లైట్కి మేము క్యాచ్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. సో ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి ఇక్కడ నుంచి. అందుకని మేము అక్కడి నుంచి ఎర్లీగా స్టార్ట్ అయిపోయాం ఫాస్ట్గానే. అండ్ ఎయిర్పోర్ట్కి వచ్చాం. చూసారు కదా, ఫ్లైట్ ఎక్కేసాం. మా జర్నీ, రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయింది. But this is the life time experience అండి సెరెంగేటి. సో మీకు ఏదన్నా ఛాన్స్ దొరికితే మాత్రం కంపల్సరీ విజిట్ చేయాలి. Especially DarEsSalaam and Kenya near by places. కెన్యాలో కూడా ఇంకో సెరెంగేటి ఉందండి, అది కూడా చాలా బాగుంటుంది. నియర్ బై ప్లేసెస్ వాళ్ళంతా మస్ట్ అండ్ షుడ్గా అట్లీస్ట్ ఒక్కసారైనా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ప్లేస్ అయితే సెరెంగేటి. కిడ్స్కి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుందండి, బాగా ఎంజాయ్ చేస్తారు. యానిమల్స్ని అన్నిటిని ఎంజాయ్ చేస్తాము. మనం ఎన్ని జూస్కి వెళ్ళినా సరే ఆ ఫీల్ రాదండి. ఇదైతే లైవ్గా ఉంటుంది మనకి. అది మనం అంత ఓపెన్గా ఉంటుంది ఫారెస్ట్. సో మనం లైవ్గా ఫీల్ అవుతాం యానిమల్స్ అన్నిటిని. సో మంచి experience. So it is a life time experience. Thank you so much for your support. So bye bye Serengeti. So video కూడా కంప్లీట్ అయిపోయిందండి. Thank you so much. Thank you.